Hi friends, welcome back to SumaHomemaker. నేను మీ సుమా శ్రీధర్. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి స్పైసీ గోంగూర చికెన్. ఈ గోంగూర చికెన్ని చాలా సింపుల్ ప్రాసెస్లో బిగినర్స్ దగ్గర నుంచి బ్యాచిలర్స్ వరకు ఈజీగా అర్థమయ్యే మెథడ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం SumaHomemaker ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని ఆన్లో ఉంచుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారాగా తెలుస్తుంది. మరి లేట్ చేయకుండా ఈ గోంగూర చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి మనం ముందుగా ఒలిచి నీట్గా క్లీన్ చేసుకున్న నాలుగు కట్టల గోంగూరను అయితే వేసుకోవాలి. ఈ గోంగూరను ప్యాన్లోకి వేసుకొని గెరిటతో ఒక నిమిషం పాటు ఇలా కలయి తిప్పుకోవాలి. ఇలా కలయి తిప్పిన తర్వాత మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ పాటు గోంగూరని బాగా ఉడకనివ్వాలి. గోంగూర ఉడికిన తర్వాత మూతని తీసి గెరిటతో తిప్పుకుంటూ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా గోంగూరని గెరిటతో తిప్పుకుంటూనే స్మాష్ చేసుకోవాలి. ఇలా గోంగూర మెత్తగా అయిన తర్వాత ఈ ప్యాన్లోంచి ఒక గిన్నెలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం కర్రీని కూడా ఇదే ప్యాన్లో చేస్తున్నామండి. ఇదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ప్యాన్లోకి ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. గోంగూర చికెన్ అంటే ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, ఒక ఇంచు చెక్క, నాలుగైదు లవంగాలు, నాలుగైదు యాలకులను వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ని వీలైనంత సన్నగా కట్ చేసుకొని ఒక కప్పు ఆనియన్స్ని కూడా వేసుకొని గెరిటతో కలయి తిప్పుకుంటూ ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీల్ని మూడు వేసుకోవాలి. అలానే మూడు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత గరిటతో కలుపుకుంటూ ఆనియన్స్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తున్నప్పుడు ఇందులోకి మూడు మీడియం సైజ్ టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. గోంగూర పుల్లగా ఉంటే టమాటాలు ఒకటి తగ్గించండి అండి. గోంగూర పుల్లగా లేకపోతే ఎక్కువ టమాటాలే వేసుకోవాలి. ఇలా టమాటాలను కూడా వేసుకొని ఒకసారి గెరిటతో కలయి తిప్పి రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు టమాటాలు బాగా మగ్గిపోయి ఉంటాయండి. చూడండి, బాగా మగ్గిపోయాయి కదా. ఇలా ఒకసారి మళ్ళీ గెరిటతో కలయి తిప్పి ఇందులోకి నీట్గా క్లీన్ చేసి ఉంచుకున్న చికెన్ని మొత్తాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. వన్ కేజీ చికెన్కి టూ హండ్రెడ్ గ్రామ్స్ గోంగూరను తీసుకున్నానండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కల్లుప్పును వేసుకొని పసుపు ఉప్పు ముక్కలకి బాగా పట్టే విధంగా గెరిటతో మొత్తాన్ని కలయి తిప్పుకోవాలి. ఇలా కలయి తిప్పుకుంటూనే మనం కుక్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కలిసే విధంగా కలయి తిప్పుకొని మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవచ్చు, లేకపోతే ముందుగానే గోంగూరను వేసుకొని కూడా కుక్ చేసుకోవచ్చు. కానీ గోంగూర వేసి చికెన్ని కుక్ చేస్తే చికెన్ అంత మెత్తగా కుక్ అవ్వదండి, జ్యూసీగా కూడా ఉండదు. ఇలా మూత పెట్టేసుకొని ten to fifteen minutes medium ఫ్లేమ్లోనే cook చేసుకుంటే చికెన్లో ఉన్న వాటర్తోనే చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. చూడండి, ఇలా బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి దగ్గరగా వచ్చేసి ఉంటుంది. ఇలా కొంచెం వాటర్ ఉన్నప్పుడే ఇందులోకి మనం ముందుగా ఉడికించి మెత్తగా చేసుకున్న గోంగూరను వేసుకోవాలి. ఇలా చేసుకుంటే ప్రాసెస్ చాలా తొందరగా అయిపోతుందండి. ఇందులోకి మీ కారానికి తగినట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల కారము, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడి వేసుకొని మొత్తాన్ని గెరటితో కలయి తిప్పుకోవాలి. చూడండి, ఇలా వేసుకుంటే మనకి గోంగూర చికెన్ ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది. ఇలా మొత్తం కలిసేలాగా గెరిటతో కలయి తిప్పుకొని మూత పెట్టి మరొక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అప్పుడే కారంలో ఉన్న పచ్చివాసన పోయి గోంగూర కూడా ముక్కలకి బాగా పడుతుంది. ఇలా ఆయిల్ పైకి ఊరుతూ ఉన్నప్పుడు గెరిటతో కలయి తిప్పుకొని ఇందులోకి కావాలి అనుకుంటే గరం మసాలాని యాడ్ చేసుకోనండి, లేదు అనుకుంటే స్కిప్ చేయండి. నేనైతే నాన్ వెజ్ కర్రీ అయినా వెజ్ కర్రీస్ అయినా ఎక్కువగా ఎవరెస్ట్ గరం మసాలానే యూజ్ చేస్తానండి. ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంటుంది ఎవరెస్ట్ గరం మసాలా వేస్తే. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ ఎవరెస్ట్ గరం మసాలా వేసుకొని గ్రేవీకి తగినట్టుగా ఒక పెద్ద గ్లాసు వాటర్ని కూడా యాడ్ చేసుకొని గెరిటతో మొత్తాన్ని కలయి తిప్పుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత ఏమీ పెట్టకుండా రెండు నిమిషాల పాటు ఇలా గెరిటతో కలుపుకుంటూ కూరనైతే కుక్ చేసుకోవాలండి. ఇలా రెండు నిమిషాల పాటు గెరిటతో కలుపుకుంటూ కుక్ చేసుకున్నాక మూత పెట్టి ten to fifteen minutes medium ఫ్లేమ్లోనే cook చేసుకోవాలి. అప్పుడు చికెన్లో ఎక్కడైనా పచ్చిదనం ఉన్నా పోతుంది. అలానే గోంగూర కారం వేసాం కదా, ఆ గోంగూర ఫ్లేవర్ కూడా ముక్కలకు బాగా పడుతుంది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని మూత పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ చేసుకొని చూడండి, ఇలా దగ్గరగా వచ్చేసి ఆయిల్ పైకి తేలి గ్రేవీగా వచ్చేస్తుందండి. ఫైనల్గా కొత్తిమీరను కూడా వేసుకొని మరొకసారి గెరిటతో కలిగి తిప్పుకొని వేడి వేడి ఈ గోంగూర చికెన్ని కొంచెం బగారా రైస్లోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నము, బగారా రైస్, చపాతీ, బటర్ నాన్ ఇలా ఎందులోకి తిన్నా సూపర్గా ఉంటుందండి. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం చికెన్ ఫ్లేవర్తో, కొంచెం కారంగా, ఘాటుగా తింటూ ఉంటే పల్లెమన్నమన్నా లాగించేయచ్చండి. మా పిల్లలైతే నేను చేసిన రోజే ఈ కేజీ చికెన్ అయితే అయిపోగొట్టేశారండి. వన్ డేలోనే కేజీ చికెన్ అయితే అయిపోయింది. అంత టేస్టీగా, జ్యూసీగా, గ్రేవీగా ఉన్న ఈ గోంగూర చికెన్ మీకు కూడా నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.